ఆంధ్రప్రదేశ్ రోడ్ల భద్రతా వారోత్సవాల సందర్భంగా అమెరికాలోని చార్లెట్ నుండి పోతిరెడ్డి నాగార్జున రెడ్డి, మాజీ ప్రభుత్వ సలహాదారు, పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ మాట్లాడుతున్నాను. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో రోడ్డు ప్రమాదాలు ఎక్కువయ్యాయి. మరీ ముఖ్యంగా మోటార్ బైక్లో నడుపుతున్నటువంటి యువత ఎక్కువ మంది చనిపోవడం జరుగుతూ ఉంది. మోటార్ బైకులు మోటార్ బైకులే కొట్టుకొని, ఢీ కొట్టుకొని చనిపోవడం, మనకు ట్రాఫిక్ రూల్స్కు పాటించకుండా, హెల్మెట్ లేకుండా, డ్రైవర్ లైసెన్స్ లేకుండా, మద్యం సేవించి ఇద్దరు ఎక్కవలసిన మోటార్ బైక్లో ముగ్గురు నలుగురు ఎక్కడం, బైక్ రైడింగ్ చేయడం, దీనివల్ల ఆ పిల్లలు చనిపోవడం వల్ల ఆ తల్లిదండ్రులు కని పెంచి వాళ్ళని పెద్ద చేసి చదివించి ప్రయోజకుడవుతాడు, కుటుంబానికి ఒక ఆధారంగా ఉంటారని చెప్పేసి అని ఆ తల్లిదండ్రులు పెంచితే వారు ఇట్లా హఠాత్తుగా చనిపోవడం అనేది ఆ తల్లిదండ్రులకు ఆ గర్భకోశం తీర్చలేని విషయం. మరి అదేవిధంగా పెళ్లి అయిన వారు కూడా ఈ మధ్యకాలంలో చనిపోవడం జరుగుతుంది. నిన్న పండగ రోజు, సంక్రాంతి పండగ రోజు పూర్మామిళ్ళ దగ్గర పెళ్ళి 6 నెలలైంది సురేష్ అనే అబ్బాయి కనుమ పండగ రోజు మోటార్ బైక్లో పూర్మామిళ్ళకు వస్తూ ఒక గుర్తు తెలియని వాహనం కారు ఢీకొట్టడం, అతను అక్కడికక్కడే చనిపోవడం కూడా జరిగింది. దీనికి హెల్మెట్ లేనందువల్ల జరిగింది చనిపోవడం. అలాగే బద్వేల్ దగ్గర కూడా పండగ రోజు ముగ్గురు పిల్లలు ఓవర్ స్పీడ్గా పోవడం, అందులో ఇద్దరు పిల్లలు స్పాట్లోనే కింద పడి చనిపోవడం, హెల్మెట్ ధరించకపోవడం, ఈ విధంగా చేస్తే వారి కుటుంబాల్లో, ఎందుకంటే గతంలో ఒక కుటుంబంలో 5 మంది 6 మంది పుట్టేవాళ్ళు, ఇప్పుడు ఒకరు లేకుంటే ఇద్దరు, ఒక ఆడపిల్ల ఒక మగపిల్లలు ఉంటారు. కాబట్టి ఆ మగపిల్లవాడు పోతే ఆ కుటుంబాన్ని పరిస్థితి ఏంటి అనేది అది జీర్ణించుకోలేని విషయం. కాబట్టేసి పోలీస్ వారు కూడా వారిపై, హెల్మెట్ ధరించని వారిపై, లైసెన్స్ లేని వారిపై, మద్యం సేవించి నడిపే వారిపైన కఠిన చర్యలు తీసుకొని ప్రమాదాలను నివారించాలని చెప్పేసని, అదేవిధంగా భారీ వాహనాలు, లారీలు, టిప్పర్లు, బస్సులు వీళ్ళు కూడా మద్యం సేవించి నడపడం వల్ల ఎదురుగా వచ్చేవాంది తప్పు లేకపోయినా కూడా మద్యం మత్తులో ఢీకొట్టి అమాయకులైన ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉన్నాయి. కాబట్టేసి ఇట్లా పెళ్ళైనటువంటి వాళ్ళైతే ఆ కుటుంబము, ఆ పిల్లలు, ఆ భార్య బిడ్డలు వాళ్ళ శోక, వాళ్ళ బాధలు వర్ణనాతీతం. పెళ్లి కానిటువంటి వారి వాళ్ళ తల్లిదండ్రుల బాధల వర్ణనాతీతం. కాబట్టేసి దీనిపైన అన్ని జిల్లా ఎస్పీలు, ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకొని మన చేతులారా గాల్లో కలిసిపోతున్నాయి ప్రాణాలు. ఒక మనిషి ప్రాణం విలువ వెలగట్టలేనిది. అటువంటి పరిస్థితుల్లో ఈనాడు ప్రజలు, అంటే ఈ స్టూడెంట్స్, విద్యార్థులు అందరూ కూడా వారి తల్లిదండ్రులు కూడా చెప్పాలి పిల్లలకు, వీళ్ళు కూడా మన పిల్లవాడు ఎక్కడ తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నాడు అనే తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంది. కానీ వీళ్ళు ఫ్రెండ్స్ అందరు కలిసి ఈ విధంగా బైక్ రైడింగ్ కానీ, మద్యం సేవించి నడపడం కానీ, హెల్మెట్ లేకుండా చేయడం కానీ, ఈ విధంగా చేయడం వల్ల ప్రాణాలన్నీ గాలిలో గడిచిపోతున్నాయి. ఇప్పుడు అమెరికాలో ఉన్నాను. అమెరికాలో ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ చాలా కఠినంగా ఉంటాయి. ఎక్కడే కానీ పొరపాటు అనేది ఉండదు. ఇక్కడ ట్రాఫిక్ రూల్ బాగా పాటిస్తారు. మన ఆంధ్రప్రదేశ్లో ట్రాఫిక్ రూల్స్ సరిగా పాటించకపోవడం వల్లనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి అనేది సత్యంగా మనకు అర్థమైపోతూ ఉంది. కాబట్టేసి ప్రతిరోజు మనం న్యూస్ పేపర్లో చూస్తూ ఉన్నాం, బైకులు ఢీకొట్టుకోవడం కానీ, మోటార్ బైక్ ఢీకొట్టుకోవడం కానీ, బస్సు మోటార్ బైక్ ఢీకొట్టడం కానీ, ప్రతిరోజు ఇద్దరు, ముగ్గురు, నలుగురు మన జిల్లాలో, కడప జిల్లా వరకు నేను చెప్తున్నా, చనిపోవడాలు అవి టీవీలలో, న్యూస్ పేపర్లో కూడా రావటం జరుగుతూ ఉంది. కాబట్టేసి దీనికి ఒకే ఒక్కటి, హెల్మెట్ ధరించాలి తప్పకుండా, వాళ్ళకు లైసెన్స్ ఉండాలి, తల్లిదండ్రుల బాధ్యత తీసుకుంటేనే అది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి అని. కాబట్టేసి ఒక నాయకునిగా నేను కూడా ప్రజలందరికీ నేను విన్నవించుకుంటున్నా, అటు ప్రభుత్వ అధిక పోలీస్ వ్యవస్థ ఎస్పీ గారికి, పోలీస్ శాఖకు కూడా తెలియజేస్తున్నా, ఖచ్చితంగా ఈ రోడ్డు ప్రమాదాల నివారణకు మీరు గట్టి ప్రయత్నం చేసి ఇటువంటి ఎక్కువ జరగకుండా మీరు గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.